ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకు నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. మీరు చూస్తున్న వీడియో వడ్లమూడి వేణు గారు, రావికంపాడు గ్రామం, కల్లూరు మండలం, ఖమ్మం జిల్లాకు చెందిన రైతు యొక్క వ్యవసాయ భూమి ఇది. ఈయన 25 ఎకరాలు సాగు చేస్తున్న రైతు, అంతా సొంత పొలమేను. ఇందులో వీరు వేణుగారు వరి 15 ఎకరాలు సాగు చేస్తున్నారు, చెరకు 4 ఎకరాలు సాగు చేస్తున్నారు, పత్తి 2 ఎకరాలు సాగు చేస్తున్నారు, పామాయిల్ 6 ఎకరాలు సాగు చేస్తున్నారు. అయితే వీరు గత 3-4 సంవత్సరాలుగా మన రైతు ప్రయోగశాల సేంద్రియ వ్యవసాయాన్ని ఆచరిస్తూ అన్ని పంటల మీద ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలని వాడుతూ సక్సెస్ఫుల్గా పంటలను పండిస్తున్నారు. అయితే పూర్తిగా సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారంటే చేయట్లేదు. ఆ వారికి అవసరమైనప్పుడు ఏ పంటలోనైనా వచ్చిన సమస్య రసాయన వ్యవసాయంలో ఆ సమస్య తీరనప్పుడు మన సేంద్రియ వ్యవసాయం అంటే జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల మీదకొచ్చి ఆ సమస్య ఈ మందులు వాడి ఆ సమస్యను క్లియర్ చేసుకునేవాడు. కొన్ని సందర్భాల్లో కాస్ట్, రసాయన మందులు కొడితే ఖర్చు, సేంద్రియ మందులు కొడితే ఖర్చు బేరీజు వేసుకొని ఏది లాభదాయకం అంటే ఆ పని చేసుకుంటూ వచ్చేవాళ్ళు. తద్వారా వీరు రెండు సేంద్రియం, రసాయనం రెండు ఆచరించటం వల్ల మనకి మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చేవాళ్ళు. ఫలానా ఉత్పత్తి ఫలానా సమస్యకి మీ బయలాజికల్ మందులు బ్రహ్మాండంగా పనిచేసినాయి సార్ అని చెప్పి సపోర్ట్ చేసేవాడు. తద్వారా వారు ఇచ్చిన ఫీడ్బ్యాక్స్ని చూసుకుంటూ కొన్ని సందర్భాల్లో ఈ సమస్యకి మిర్చిలోనో లేకపోతే ప్యాడీలోనో బయలాజికల్ మందులు పనిచేయలేదు, అంత ఎఫెక్టివ్గా పనిచేయలేదు, పనిచేసినాయి 50% పనిచేసినాయి, 90% పనిచేసినాయి, అసలు సూపర్గా పనిచేసినాయి, ఇట్లా వారు ఆ బయలాజికల్ ఉత్పత్తుల యొక్క సామర్థ్యాన్ని మాకు తెలియజెప్పేవారు. అలా గత 3 సంవత్సరాల నుంచి మా రైతు ప్రయోగశాలతో వీరు ట్రావెల్ చేస్తున్నారు. అయితే ఈ ఎరువులు, సేంద్రియ ఎరువులు ప్రాజెక్ట్కి వీరు మమ్మల్ని బాగా అప్రిషియేట్ చేసి మీరు అయితే ఉత్పత్తి చేయండి అండి, నేను కంపల్సరీ ఈ సీజన్లో రేపు వర్షాకాలం పంటలు వేసే టయానికి నా వ్యవసాయ భూమి మొత్తానికి వాడతానని జనవరి ఫిబ్రవరిలోనే ధైర్యం ఇవ్వటం జరిగింది. అయితే అప్పుడు మిర్చికి ధర లేకపోవటం వల్ల నష్టం వచ్చిద్దనే ఉద్దేశంతో వారు మిర్చి మొత్తాన్ని ఏసీల్లో పెట్టడం జరిగింది. అందుకని డబ్బు మెసలక ఆ టైంలో అడ్వాన్స్ పేమెంట్స్ ఇవ్వటానికి కుదరలేదు. వారు అడ్వాన్స్ పేమెంట్స్ ఇవ్వకపోయినా మీరు ఉత్పత్తి చేయండి అండి, నేను ఖచ్చితంగా వాడతానని భరోసా ఇవ్వటం జరిగింది. ఇప్పుడు సీజన్ వచ్చింది కాబట్టి వారు ఫస్ట్ విడతగా 50 బ్యాగులు తీసుకోవటం జరిగింది. తీసుకొని మొదటి విడతగా వరికి చల్లటం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలన్నీ కూడా 20 రోజుల వరి. వాస్తవంగా వరిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా పండిస్తారు. కొంతమంది నాట్లేస్తారు, వరిని నారుమట్లో పెంచి తిరగనాడుతారు. కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు శ్రీవరి సాగులాగా ట్రాక్టర్ తోటి ఎదబెడుతున్నారు. వీళ్ళ ప్రాంతంలో, మన వేణుగారి ప్రాంతంలో వచ్చేసరికి రైతులు దమ్ము చేసి మొలకట్టిన విత్తనాన్ని చేను మీద చల్లేస్తారు. చల్లి మొలిపిచ్చేస్తారు. మొలిపించిన తర్వాత ఇక తిరగనాటేది ఏమి ఉండదు. ఈ మధ్యలో కలుపు మందు ఒకసారి కలుపు మందు కొట్టుకుని కలుపు రాకుండా కంట్రోల్ చేసుకుంటే ఈ విధంగా వీళ్ళు చేసుకుంటూ ఇక బలాలు ఇచ్చుకుంటూ పై మందులు కొట్టుకుంటూ వెళ్ళిపోతారు. ఇప్పుడు మీరు చూస్తున్నంతా కూడా మొలక కట్టిన విత్తనాన్ని చేను మీద చల్లి మొలిపించింది. ఇది సహజంగా ఈ విధానంలో చేసినప్పుడు 40-50 రోజుల వరకు వరిచేను వరిచేను లాగా కనపడదు. అంతా ఈబురు ఈబురు మంట వచ్చి రానట్టుగా ఉంటది. 45-50 రోజుల కాడి నుంచి దాని ఎదుగుదల, దాని శాఖీయ ఉత్పత్తి డెవలప్మెంట్ కావటం అనేది కూడా బాగా ఉంటది. ఈ మామూలుగా వరి సాగు విధానాల్లో ఈ విధానంలో అంత అట్రాక్టివ్గా కనపడదు, కానీ దిగుబడులు బాగానే వస్తాయి. దీంట్లో కూడా ఈ విధానంలో కూడా మంచి దిగుబడులు తీసుకుంటున్నారు రైతులు. కాబట్టి వీరు సాగు చేస్తున్న విధానం కాబట్టి అదే మీకు వీడియోలో చూపించడం జరిగింది. ఎలాంటి ఈ రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ తీసుకొని ఇలాంటి రైతుల యొక్క సపోర్ట్ వల్లే మనం ఇవాళ దేశంలో సంచలనాత్మకమైన ప్రాజెక్టు ధాత్రి,ధాత్రి గోల్డ్ అనే సేంద్రియ ఎరువులు ప్రాజెక్టు చేయటం జరిగింది. ఇలాంటి 1000 మంది రైతులు మన రైతు ప్రయోగశాల వెనుకమాలుండి ఊతం ఇవ్వటం ద్వారానే ఈ ధాత్రి,ధాత్రి గోల్డ్ సేంద్రియ ఎరువులు ఉత్పత్తి చేయటం జరిగింది. ఇలాంటి రైతుల యొక్క సపోర్ట్ తోటి ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది రైతులకి అవకాశం, సేంద్రియ వ్యవసాయంలో అవకాశం కల్పించడం కోసం కొంత మెటీరియల్ ఎక్సెస్గా తయారు చేయటం జరిగింది. ఇలాంటి రైతులను ఆదర్శంగా తీసుకొని ఇంకా సేంద్రియ వ్యవసాయ విధానాలను అవలంబించాలనుకునే వాళ్ళకి ఈ ధాత్రి,ధాత్రి గోల్డ్ ఎరువులు మొదటి విడతగా అన్ని పంటల్లోనూ వాడి మంచి ఫలితాలు పొందవలసిందిగా కోరుచున్నాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.